దేవుని బిడ్డలు తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని స్వాధీనం చేసుకోనండి. కక్షతో కాదు, ద్వేషంతో కాదు, పగతో కాదు, ప్రేమతో బిడ్డల్ని స్వాధీనం చేసుకొని తిమోతి అంటాడు, మీ కుటుంబమును బాగుగా ఏలువారై ఉండాలి అంటాడు. కుటుంబాన్ని ఏలువాడుగా, ఏలిక అంటే మంచి నాయకుడుగా ఉండు అని దాని అర్థం. కుటుంబంలో స్వాధీనపరుచుకొని తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండాలి అని. ఏలిక చేసే పనేమిటంటే తన కింద ఎవరు ఉన్నారో, ఎవరిని తాను పరిపాలిస్తున్నాడో ఆ ప్రజల క్షేమాన్ని చూస్తూ ఉంటాడు. దయచేసి జగన్ గారు వచ్చారు. ఆ పథకము, అమ్మ పథకము, అవ్వ పథకము, తాత పథకము, మనవడి పథకము, అన్ని పథకాలు ఇచ్చేసినాడు. పాపం అందరూ కలిసి ఆయన ఓడించినారు. మామ వచ్చినాడు, చంద్రబాబు మామ వచ్చినాడు. మామ వచ్చి నేను పథకము, 3 సిలిండర్లు, ఆడబిడ్డలకు ఫ్రీ బస్సులు అంటే గుద్ది పారేసినారు. మొత్తానికి గుద్ది గుద్ది మామని పైకి ఎక్కించినారు. మామ ఒకరోజు అందరికీ కనిపించి అన్ని పథకాలు ఇవ్వాలని ఉంది, ఖజానా ఖాళీ అన్నాడు. ఖజానా ఖాళీ అన్నాడు. అక్కలంతా కూడా నా కొంప ముంచిగదిరీడు, అయితే ఫ్రీ బస్సు లేదా మామ? ఎక్కడే ఫ్రీ బస్సు లేదు. దయచేసి వినాలి, దేవుని బిడ్డలు ఆలోచించాల్సింది. ఏలికలు కొన్ని పర్యాలు తప్పుదారి పట్టచ్చు. కుటుంబాన్ని భర్త ఏలేటప్పుడు తప్పుదారి పట్టకూడదు. కుటుంబాన్ని ఏలునటువంటి భర్త తప్పుదారి పట్టకూడదు. ఏలిక తప్పుదారి పడితే కుటుంబం అంతా తప్పుదారిలోకి వెళ్ళిపోతారు. దయచేసి గమనించాల్సింది, నీ పిల్లలను స్వాధీనపరుచుకొని నీ కుటుంబాన్ని బాగుగా ఏలునటువంటి వాడై ఉండాలి. హల్లెలూయా. ఉదయాన్నే లేస్తూనే నా భార్యకి ఏం కావాలి, నా పిల్లలకి ఏం కావాలి, ఇవన్నీ. మా ప్రశాంత్ ఒకరోజు డాక్టర్ గారు జాషువా గారు వస్తానని రాలే, నాకు ట్రీట్మెంట్ ఇస్తారు. ఏనాయనా జాషువా అన్న రాలేదంటే, సండే కదా నాయన, వదిన కాలేజీకి వెళ్తుంది, అన్న డ్యూటీకి వెళ్ళిపోతాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, సండే ఒక్కరోజే వాళ్ళకు ఉండేది. అందుకు వదిన అన్న ఎక్కడో కొంత రిఫ్రెష్మెంట్, ఎక్కడో వెళ్ళి వాళ్ళు కాస్త అక్కడ ఇక్కడ భోజనం చేసి పిల్లలతో తిరిగి వస్తారు అనని. అంటే ఒక యజమాని తన కుటుంబాన్ని సంతోషపరిచేటట్టుగా ఉండాలి.
సంతోషపరిచేటట్టుగా ఉండాలి. కొంతమంది యజమానులు ఎట్లా కొడుకులు ఉన్నట్టు ఉంటారు. ఏమండి పాలు అయిపోయినా ఇంట్లో అంటే, ఏమే ఆవులు ఉన్నాయి మన ఇంట్లో, పాలు అయిపోయినాయి అంటావు, బుద్ధి ఉందా నీకు? సరే ఇంట్లో ఆవులు లేవు, కనీసం 50 రూపాయలు, 50 రూపాయల తారాడి తారాడి 10 రూపాయలు ఇచ్చారు, ఐదుగో తీసుకో అని వెళ్ళిపోతాడు. ఏమొస్తుంది సార్ 10 రూపాయలకి? దయచేసి బాగుగా ఏలువాడై ఉండాలి. నేను ఆదివారం ఆదివారం మా భార్యని పిలిచి నీకేమన్నా కావాలా అని అడుగుతాను. మా భార్య అని ముసి ముసి నవ్వులు నవ్వుతాది. నవ్వొద్దు, చెప్పే ఏం కావాలా అని. ఏం నీకు తెలదా అంటుంది. తెలియదు కదా అడిగేది అని అంటాది. నాకు అప్పు ఉంది తెలుసా అంటుంది. ఏమేదో కుటుంబాన్ని పోషించినట్టు. సరే సరే, ఆమెకు తక్కువ తక్కువ అంటే ఒక 2000 ఇస్తాను. దయచేసి గమనించాలి. ఎందుకు చెప్తున్నానో తెలుసా? కుటుంబాన్ని బాగుగా ఏలు తండ్రిగా భర్తగా మీరు ఉందురుగాక. Hallelujah, praise the Lord, praise the Lord. అమ్మ కూడా జాగ్రత్తగా ఉండాలి. భర్తని అనుసరించి భార్య బ్రతకాలి. భర్తని అనుసరించి అంటే నేను ఆ ప్రసంగంలో చెప్పాను ఆ వాక్యము. ఏం చెప్పానంటే, భార్య ఎప్పుడు కూడాను భర్తకు అనుకూలంగా బ్రతకాలి. భార్య ఎప్పుడు భర్తకి ఎట్లా బ్రతకాలి? అనుకూలంగా బ్రతకాలి. అనుకూలంగా బ్రతకాలంటే దాని అర్థం ఏమిటంటే, ఆయన గుడిసెలో ఉంటే గుడిసె, మిద్దెలో ఉంటే మిద్దె, వీధిలో ఉంటే వీధి, బజార్లో ఉంటే బజార్. ఏరా బజార్లో పెట్టినావు నన్ను అని తిరగబడకూడదు. భార్య భర్తకు ఎప్పుడు అనుకూలంగా ఉండాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కొందరి భార్యలు అనుకూలం కాదు, ప్రతికూలం. భర్త అంటాడు, ఈ డ్రెస్ అవసరమా, ఏ వేసుకుంటే నువ్వేమన్నా ఇస్తావా, ఇది నా జీతం అంటారు. తప్పది. భర్తను అట్లా ఎప్పుడూ వ్యతిరేకించకూడదు. భర్త అంటాడు, ఈ మేకప్ అవసరమా, ఏ నేను అందంగా ఉండేది నీకు ఇష్టం లేదా అని అంటారు. అబ్రహాము భార్య షారా చాలా అందగత్తె. అబ్రహాము ఆ యొక్క అబీమెలెకు రాజ్యంలోకి వచ్చాడు. వచ్చినప్పుడు అబ్రహాము ఆ ప్రజలందరినీ చూసి, ఏమో నా పెండ్లాన్ని ఎవడెత్తుకుపోతాడోనని ఆమెను ఒకరోజు పిలిచి తల మీద చేయబెట్టి నిమురుతా అన్నాడు. షారా, ఏమండి షారా, ఏమనుకోవద్దే, చెప్పండి, ఎప్పుడైనా ఏమన్నా అన్నానా చెప్పండి, ఈ ఊరు మంచిది కాదే, నాకు తెలుసునని. ఎవడైనా నన్ను చంపి నిన్ను తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటాడేమో, దయచేసి నువ్వేమో సూపర్ స్టార్, నీవెవరు? నోవహు ఏడుండవు, నువ్వెవరు? Super star. మళ్ళా వరల్డ్ బ్యూటీ, నువ్వెవరు? World beauty. నీకు నీకు నిన్ను అసలు వర్ణించలేనే, అంత చక్కగా ఉన్నావు. కాబట్టి నిన్ను బట్టి ఎవడైనా నన్ను చంపేస్తాడు. ఊర్లోకి ఎవడైనా పోయినప్పుడు ఎవడైనా తటస్థపడి ఈడెవడంటే మా అన్న అని చెప్పు. మా అన్న చెప్పండిరా, మా అన్న అని చెప్పు. సార్ what non sense, నువ్వు ఇట్లా మాటలు చెప్తావేంది? ఒసేయ్, నాన్ సెన్స్ లేదు, గోన్ సెన్స్ లేదు. దయచేసి అన్నా అని చెప్తే 2 నాళ్ళు బతుకుతా, లేకపోతే కసక్ వేస్తాడు, ఎవడో ఒకడు వేస్తాడు. అవునా, సరేలే. ఎవడో తటస్థపడ్డాడు. బా, ఈ అమ్మాయి ఎంత అందంగా ఉందిరా, ఈడేవుడు బాకరా అన్నాడు. మా అన్న అని చెప్పింది. దయచేసి గమనించాల్సింది, ఆడబిడ్డ భర్తకు నచ్చినట్టు ఉండాలి, కానీ ఆడబిడ్డ ఎప్పుడు నీకు నచ్చినట్టు దయచేసి ఉండదు. ఒక తండ్రిగా చెప్తా ఉన్నాను, నీకు నచ్చినట్టు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే భర్త వ్యర్థుడైపోతాడు, లోపల ఎంతో కృంగిపోతాడు, ఎంతో కుమిలిపోతాడు. ఏమనుకుంటాడో తెలుసా? నేను ఈమెతో వాదన చేస్తే పోట్లాడుతుంది, నా బిడ్డలు పాడైపోతారని ఆ బిడ్డల్ని చూసుకుంటూ నిన్నేమీ అనలేకుండా ఉంటాడు. బైబిలే సెలవిస్తారు, అందమైన శారా. తర్వాత ఇస్సాకు భార్య కూడా, ఆమె పేరు కూడా రెబెకా, చాలా అందగత్తె. ఆయన కూడా ఆ అబీమెలెకు ప్రాంతానికి వచ్చినప్పుడు చెప్పినాడు. ఏమన్నాడంటే, ఈమె నా భార్య కాదు అని చెప్పి అన్నాడు. అయితే ఒక రోజున ఆ రాజుగారి ఇంటి పక్కనే వీళ్ళిల్లు, ఆ కిటికీ ఈ కిటికీ కనిపిస్తూ ఉంది. ఇస్సాకు ఆమె సరసాలు ఆడేటప్పుడు చూసేసినాడు రాజు. ఒరే పాపాత్ముడా, అది నీ పెళ్ళామంట్రా? అవును సార్. మరి ఎందుకురా అట్లా చెప్పినావు అనని. దయచేసి గమనించాలి, అందమున్నటువంటి భార్య ద్వారా భర్తకు ప్రాణ సంకటము. అందమున్న భార్యని బట్టి భర్తకు ప్రాణ సంకటం. ఉరి వేసుకోలేడు, ఉరి వేసుకోలేడు, ఉరి వేసుకోలేడు, అద్ది ఉరి వేసుకోలేడు, బతకలేడు, చెప్పలేడు, మింగలేడు. కాబట్టి ఎవరిని మెప్పించటానికి అందం? నా భర్త నాతోనే ఉన్నాడు చాలు, నా భర్త నాతో ఉన్నాడు. మగబిడ్డలు కూడా ఓవర్ మేకప్లు అవసరంలే. టైట్ ప్యాంట్లు, ఆడబిడ్డలు టైట్ ప్యాంట్లు, శరీరం కప్పుకోవటానికి దుస్తులు కానీ శరీరంలో ఉన్న అవయవాలు కనిపించటానికి కాదు దుస్తులు. తండ్రిగా చెప్తున్నాను నేను, దయచేసి దేవుని సన్నిధానంలో మీ మనస్సులు స్వాధీనం చేసుకోనండి. తండ్రులారా, మీ పిల్లల్ని స్వాధీనం చేసుకోనండి. మీ కుటుంబాన్ని బాగుగా ఏలండి. మీ కుటుంబాన్ని బాగుగా ఏలండి. కుటుంబానికి పట్టెడు అన్నం, ఓ జత బట్టలు, తల తడకుండా, వర్షానికి తడకుండా, ఎండకి ఎండకుండా చిన్న గూడు చాలు, అంతే. చాలామంది చెప్తారు, ఏమి తీసుకొచ్చాము, ఏమి తీసుకెళ్ళాము అనని. ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకుపోలేదు. మధ్యలో దయ్యం ఉంది కదా, అది మనల్ని లేనిపోని ఆర్భాటాలు చేయిస్తూ ఉంటారు. మీరు దేవుని బిడ్డలు, మీరు దేవుని బిడ్డలు. మీరు ఎవరంటే చిన్న పిల్లలు. యేసు ప్రభుల వారు మనల్ని చూసి, చిన్న పిల్లలారా నా వద్దకు రండి, నా వద్దకు రండి అని ప్రభుల వారు పిలిచారు. చిన్న పిల్లలారా, తినటానికి మీ వద్ద ఏమైనా ఉందా అని అడిగాడు. కాబట్టి మీ వయసు 50 కావచ్చు, 60 కావచ్చు, 70 కావచ్చు, మీ ఆత్మ వయసు చాలా చిన్నది. ప్రభు అంటాడు, చిన్న పిల్లలారా. ఈరోజు ప్రభు చిన్న పిల్లలకు చెప్పినట్టుగా ప్రభు చెప్తూ ఉన్నాడు. దయచేసి గమనించాలి. ఎవరైనా అటువంటి అవలక్షణాలతో జీవిస్తుంటే మారుదురు గాక. హల్లెలూయా. ఇక మీదట నన్ను బట్టి నా భార్య దుఃఖపడకూడదు, నన్ను బట్టి నా భర్త దుఃఖపడకూడదు, నన్ను బట్టి నా తల్లిదండ్రులు దుఃఖపడకూడదు అని మితముగా బ్రతకటానికి నేర్చుకోవాలి. మితంగా బ్రతకటానికి. రోజు మాంసాలు తినేసి ఓ రోజు ధర్మాసుపత్రిలో ఏడాడు రంధ్రాలు ఉన్నాయి, ఆడన్ని ట్యూబులు పెట్టుకొని మనం పోయినా ఏమన్నా బాగుందంటే రోజు ఎందుకు అట్లా అరుస్తూ ఉండవురా, రోజు మాంసాలే, రోజు మాంసాలే. తినండి, ఓ 15 రోజులకు ఒకసారి తినండి. మనమేమి జంతువుల రోజు మాంసం తినేదానికి లేదు. మిత భోజనం, మిత భాష, ప్రతి ఒక్కటి మితంగా బ్రతకటానికి నేర్చుకోవాలి. దయచేసి తండ్రులారా, తల్లులారా, మీ పిల్లల్ని స్వాధీనం చేసుకోనండి. తండ్రులారా, మీ కుటుంబాన్ని బాగుగా ఏలుడి. మీ కుటుంబాన్ని బాగుగా ఏలాలి. మీ పరిపాలనలో మీ భార్య సంతోషంగా ఉండాలి. మీ పరిపాలనలో మీ పిల్లలు సంతోషంగా ఉండాలి. బిడ్డలు దుఃఖపడకూడదు, భార్య దుఃఖపడకూడదు, భర్త దుఃఖపడకూడదు.